ఏం చెప్పాలి, ఏమని చెప్పాలి? పుష్ప టూ కలెక్షన్ ఆగేట్లయితే లేదని చెప్పుకోవచ్చు. ఈ కలెక్షన్, పుష్ప టూ కలెక్షన్ అయితే హిస్టరీ మాట్లాడుకుంటుంది అని చెప్పుకోవచ్చు. అలాంటి రికార్డ్స్, అలాంటి కలెక్షన్స్ అయితే పుష్ప టూ సినిమా అయితే చూపించింది అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఏడు వందల కోట్ల నెట్ చూపించింది బాక్స్ ఆఫీస్ దగ్గర, హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర అల్లు అర్జున్ అన్న. ఎనిమిది వందల కోట్ల నెట్ చూపించింది మన అల్లు అర్జున్ అన్న ఇన్ హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర. అలా ఏడు వందలు ఎనిమిది వందల కోట్లు net in Hindi box office దగ్గర చూపించిన ఒకే ఒక మొట్టమొదటి హీరో మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అన్న అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. That is మన అల్లు అర్జున్ అన్న craze in north, all over ఇండియాలో. మీరేమనుకుంటున్నారు? పుష్ప టూ సినిమాని ఫ్యూచర్లో హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఏ హీరో బ్రేక్ చేస్తాడో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ పుష్ప త్రీ వచ్చిందనుకో, కలెక్షన్ ఏ విధంగా ఉంటుందో మీ ఇమాజినేషన్కి నేనైతే వదిలేస్తున్నాను అని చెప్పొచ్చు. అలా పుష్ప టూ సినిమా అయితే ఇప్పటివరకు అయితే ఎనిమిది వందల ఆరు కోట్ల నెట్ అయితే టచ్ చేసిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. నిజం చెప్తున్నా, ప్రాఫిట్ వచ్చేసరికి నూట తొంభై ఐదు కోట్ల ప్రాఫిట్ అయితే హిందీ దగ్గర నుంచి రావడం అయితే విశేషం అని చెప్పుకోవచ్చు. ఈజీగా రెండు వందల కోట్ల profit only Hindi box office దగ్గర నుంచి రావడం అయితే కన్ఫర్మ్. అలా మన పుష్ప టూ సినిమా అయితే ఇప్పుడు తొమ్మిది వందల కోట్ల నెట్ దూసుకొని వెళ్ళిపోతుంది హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర కొట్టాలని. ఆ విధంగా గ్రాస్ వచ్చేసరికి ఓన్లీ హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర పదకొండు వందల కోట్ల గ్రాస్ అయితే టచ్ చేసిన అని చెప్పుకోవచ్చు. That is Bhai craze in north. అసలుకి ఎగబడుతున్నారు ఈ సినిమాని చూడనికి. డే వైజ్ డే కలెక్షన్స్ అయితే ఇంక్రీజ్ అవుకుంటూ వచ్చిందని చెప్పుకోవచ్చు. లాంగ్ రన్ ఇప్పటివరకు అయితే ఈ సినిమా రిలీజ్ అయ్యి ముప్పై ఒక రోజులైతే అయిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అయినా సరే కలెక్షన్ తగ్గేదేలే. ముప్పై రోజులు కానీ హిందీ మొత్తం కలెక్షన్స్ అయితే ర్యాంపేజ్ క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు హిందీ పుష్ప టూ రికార్డ్ తప్ప ఏ రికార్డ్ అయితే లేదని చెప్పుకోవచ్చు. ఈ రికార్డ్ని మన షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్, రితిక్ రోషన్, టైగర్ ష్రాఫ్, అజయ్ దేవ్గన్ ఇలాంటి స్టార్ హీరోస్ బ్రేక్ చేస్తారా లేరా చూడాలి. మళ్ళీ ఈ రికార్డ్ని మన అల్లు అర్జున్ బ్రేక్ చేస్తాడా? మీరేమనుకుంటున్నారు? Hindi box office collection Pushpa two cinema comment చేయండి.